మేరా భారత్, హమారా భారత్. ఇక్కడికి వచ్చేసిన అందరికీ ఈరోజు ఈ యుద్ధంలో సైనికులు మన గురించి కొట్లాడినందుకు మన కనీస బాధ్యత వాళ్ళకి సంఘీభావన చెప్పేందుకు వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఇంతకంటే మనం ఇది కూడా చేయకుంటే, వాళ్ళకి ఇంత కూడా మనం మోరల్ సపోర్ట్ లేకుంటే, మనము యుద్ధం కొట్లాడకుండా ఇక్కడ ఉండి వాళ్ళకి ఇవ్వకుంటే మనకు ఇది మన కర్తవ్యము. ఇప్పుడే గొట్టాల శ్రీనివాస్ గారు చెప్పారు, పిలువంగానే వచ్చామని. దీంట్లో గొప్పతనం ఏమి లేదు, ఇది నా బాధ్యత అని, ఇది ప్రతి ఒక్క భారతీయుని బాధ్యత మనం ఇక్కడ రావాలని. ఆ కార్లో కూర్చున్న వాళ్ళు కూడా ఎమర్జెన్సీ సర్వీసెస్ ఉన్న వాళ్ళు తప్ప మిగతా వాళ్ళందరిది బాధ్యత. ఇలాంటి ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయాలి, మన సైనికులకు మనం అండగా నిలబడాలని మీ అందరికీ కోరుతున్నాను. పెద్దవారందరూ చాలా మాట్లాడారు, అందరికీ అన్ని విషయాలు తెలిసి ఇవాళ అక్కడ ఏమైతుంది, ఎవరు ఏం చేశారు ఇవన్నీ అని. నేను చెప్పాల్సిన మూడే ముక్కలు. ఈ భారతదేశంలో ఎన్నో పార్టీలు, ఎన్నో విధి విధానాలు, ఎవరి దారి వారిది, ఎన్నో కులాలు మతాలు, కానీ అందరికీ ఒకటే, మా భారతదేశం మా జన్మభూమికి ఏ మాత్రం కీడు ఆలోచించినా 140 కోట్ల మంది ఒక్కటై మన దుష్మన్ ఇంటికి పోయి బజార్లో గుంజుకొచ్చి మా దేశం ఏందో చూపెడతామని చూపెట్టాం, మళ్ళీ చూపెడతాం. గాంధీ మహాత్ముని ఇన్స్పిరేషన్లో నడిచే అశాంతి పౌరులం మనమని, అది మన బలహీనత కాదు అని చెప్పనీకి మన అహింస పద్ధతిని బలహీనం అనుకుంటే ఈ దేశంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ స్ట్రాటజీ, భగత్ సింగ్, చంద్రశేఖర్ ఆజాద్ వంటి రివర్స్ ఇన్స్పైర్ అయ్యే పీపుల్ అందరం కలిసి ఒకటే తాటి మీద ఉంటామని మీ అందరికీ మనవి చేసుకుంటూ, మన ఇంత కష్టకాలంలో రాత్రి పగలు మన గురించి మన సైనికులు కొట్లాడేందుకు వచ్చి మన దేశాన్ని కాపాడుకుంటూ, మన టెక్నాలజీ కాదు, పుట్టి టెక్నాలజీ కాదు, దాన్ని నడిపించే మన సైనికులందరికీ ఇదంతా మనం ఒక కృతజ్ఞత భావంతో చేసే బాధ్యత మన మీద ఉందని మీరందరూ దీనికి వచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు.
భారత్ మాతా key.
Principles of Ahimsa of Mahatma Gandhi, a strategy by Sardar Vallabhbhai Patel, and a protective force, a rebellion army when it comes to protection of our rights. In the likes of Bhagat Singh and Chandrasekhar Azad, we warn the entire opponents of India that there will be no place for terrorism against our country, and if such an act follows, we will come and enter your territory and drag you out of your territory and hit you hard. सारे अवाम, भारत देश के अवाम के तरफ से 140 करोड़ के अवाम की तरफ से हमारे भारत देश के आंचल में एक छोटा सा दाग भी आए तो हम दुश्मन के घर में घुस के मारेंगे बोल के हमारे सैनिकों को जो ये काम कर रहे हैं उनके पीछे हम खड़े होते बोल के మీరందరూ చూస్తుంటే ఒక్కొక్కరిని ఆడి వాళ్ళని మగవాళ్ళని చూస్తుంటే లాస్ట్ 10 రోజులలో ప్రతి ఒక్కరి రక్తంలో, ప్రతి ఒక్కరి నరాలలో ప్రతి ఒక్కళ్ళు సైనికుల్లాగా ఎప్పుడెప్పుడు పోవాలని ఉన్నది. దానికి నిదర్శనం ఇదే. అవసరం వస్తే ప్రతి ఇంటి నుంచి ఒక్కొక్కళ్ళు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు భారతీయులం కుల మత భేదాలు లేకుండా పార్టీలకు అతీతుగా అందరం కలిసి పోతామని, మనం పోవాలని మనందరం ప్రతిజ్ఞ చేసుకుంటూ మన సైనికులకు మనం అందరము అండగా నిలబడాలని కోరుకుంటూ మీ అందరికీ ఇవాళ వచ్చినందుకు ధన్యవాదాలు.